ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. వేతన స్థిరీకరణపై అనుమానాలు. సుదీర్ఘ నిరీక్షణ తదుపరి ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం 20,000కు పైచిలుకు ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించింది. పదోన్నతి పొందగానే ఉపాధ్యాయులకు వేతన వృద్ధి ఉంటుంది. ఈ సందర్భంలో వేతన స్థిరీకరణలో ఉపాధ్యాయులకు, డీడీఓలకు అనేక సందేహాలు వస్తుంటాయి. ముఖ్యంగా FR 22B వర్తిస్తుందా? వర్తిస్తే ఏ తేదీకి ఆప్షన్ ఇచ్చుకుంటే ప్రయోజనం చేకూరుతుంది? ఒకవేళ ప్రమోషన్ తిరస్కరిస్తే ఇప్పటికే పొందిన అప్రయత్న పదోన్నతి పథక ప్రయోజనాలు ఉపసంహరిస్తారా? ప్రమోషన్ పొంది జూనియర్ అత్యధిక వేతనం తీసుకుంటే స్టెపప్ చేసుకోవచ్చునా? ఇలాంటి సందేహాలపై కనీస అవగాహన కలిగి ఉండడం ఆవశ్యకం. ప్రమోషన్ పొందిన ఉపాధ్యాయులు రెండు రకాల వేతన స్థిరీకరణ కొరకు ఆప్షన్ కలిగి ఉంటాడు. ప్రమోషన్ పోస్ట్లో చేరిన తేదీ, కింది పోస్ట్లో ఇంక్రిమెంట్ తేదీకి ఆప్షన్ ఇచ్చుకునే అవకాశం. మొదటి పద్ధతి ప్రకారం ప్రమోషన్ తేదీ నాడు ఒక నోషనల్ ఇంక్రిమెంట్ ఇచ్చి పై స్టేజ్లో స్థిరీకరిస్తారు. మరలా ఆ విధంగా మాస్టర్ స్కేల్స్లో రెండు ఇంక్రిమెంట్ల లాభం కలుగుతుంది. ఇంక్రిమెంట్ మాత్రం ఒక సంవత్సరం తర్వాత మాత్రమే మంజూరు చేస్తారు. రెండవ పద్ధతి ప్రకారం ముందుగా FR 22A(1) అనుసరించి ప్రమోషన్ పోస్టు స్కేలులో తదుపరి స్టేజీ ఇచ్చి కింది పోస్టు ఇంక్రిమెంట్ తేదీ నాటికి వార్షిక ఇంక్రిమెంట్, ఒక నోషనల్ ఇంక్రిమెంట్ కలిపి తదుపరి స్టేజ్ వద్ద పునఃవేతనం స్థిరీకరణ చేస్తారు. పై రెండు పద్ధతుల్లో ఉద్యోగ ఉపాధ్యాయుడు ఇంక్రిమెంట్ తేదీకి ఆప్షన్ ఇచ్చుకోవడం వల్ల పాత ఇంక్రిమెంట్ తేదీని కొనసాగుతుంది.